పేరు ఎలా ఉంటే బాగుంటుంది, ఆ అమ్మాయికి ఎన్ని అక్షరాలు ఉండాలి, అబ్బాయికి ఎన్ని అక్షరాలు ఉండాలి. ఇక్కడే ఉన్నామా ఇంకా మనం? జలపాతాల్లోకి వెళ్ళి దుంకేస్తున్నాం, బంగీ జంపులు చేస్తున్నాం, ఎగిరే ఫ్లైట్ నుంచి పారాచూట్ వేసుకుని దిగుతున్నాం, కిక్స్ మీద కిక్ ఇచ్చేస్తున్నాం ప్రపంచానికి, రీల్స్ చేస్తున్నాం, చేసే క్రమంలో చచ్చిపోతున్నాం. ఎంత డెవలప్ అయ్యాం. కానీ అమ్మాయికి ఇన్ని అక్షరాలు, అబ్బాయికి ఇన్ని అక్షరాల దగ్గర మారలేదు. ఒక్క విషయంలో మారకుండా ఉండండి. భగవంతుడు, భక్తి, శ్రద్ధ, లాస్ట్ పాయింట్ సహనం. వీటిల్లో మారకండి. ఇవి మారవండి, మీరు ఏం చేసినా మారవు. కానీ మిగతావన్నీ మారిపోతూ ఉంటాయి కదా. అలాగే మనకంటూ ఒక జన్మను భగవంతుడు ఇచ్చినప్పుడు మన రాత మారదు కదండి. ఎలా ఉందో చూసుకుని దాని ప్రకారం వెళ్ళిపోవాలి. ఆ వెళ్ళటానికే పేరు మంచిది సెలెక్ట్ చేసుకుంటాం. అన్ని పేర్లు మంచివేనండి. అలాగని ఏం పేరు అది, ఏవో చాలా వస్తున్నాయండి, నాకు అవి గుర్తు కూడా ఉండట్లేదు. కారణం ఒక నిమిషం కూడా గుర్తుకు రాని పేరు పేరే కాదు కదా, చాలా ఉంటున్నాయి. వాటిలో అర్థం ఏంటి? ఒక కొత్త పేరు ఈ రోజే కనుక్కున్న పేరు నేను మీకు ఇస్తే ఆ పని చేయడానికి 100 ఏళ్ళు పడుతుంది కదా. ఒక కొత్త పేరు, దానికి అర్థం ఉండదు. అలాంటివి మనం పెట్టుకున్నప్పుడు మన లైఫ్ని దానికి తాకట్టేసాం. కాబట్టి కష్టం పడాలి కదా. సో మంచి పేర్లు అంటే మంచి అర్థాన్ని కలిగి ఉన్న పేర్లు, మంచి వైబ్రేషన్ వేవ్స్ కలిగి ఉన్న పేర్లు, మంచి స్ట్రెంగ్త్ కలిగి ఉన్న పేర్లు. మన జీవితంలో మనం అందుకోవాల్సిన ప్రతిదాన్ని కూడా మన అరచేతిలో స్పూన్ వేసి మరీ ఇవ్వగలిగే శక్తి మంచి పేర్లకు ఉంది. మంచి పేరు డిసైడ్ చేయాలి. ఏదో ఇలా చూస్తే అలా దొరకదు. మంచి పేరు గూగుల్లో దొరకదు. మంచి పేరుకి నెంబర్లు అంత ఈజీగా సెట్ కావు.